హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఫైవ్ ఇయర్స్ పాపకి లంగా బ్లౌజ్ ఎలా stitch చేయాలి, ఎంత మెజర్మెంట్ పెట్టుకోవాలి, ఎంత క్లాత్ పెట్టుకోవాలి అనేది మన వీడియో. వీడియో చివరి వరకు చూడండి. మధ్య మధ్యలో టిప్స్ చెప్తాను, నోట్స్ కూడా చెప్తాను. అంటే వాళ్ళ మెజర్మెంట్, బాడీ మెజర్మెంట్ అవన్నీ తీసుకొని రాసుకొని దాన్ని ఎలా డ్రా చేయాలో కూడా చెప్తాను. మొత్తం వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. షాప్ మన ఛానల్లో కొత్తగా నేర్చుకునే వాళ్ళ ట్రైనింగ్ క్లాసెస్ అయితే అవుతున్నాయి. అవన్నీ మీకు చాలా డీటెయిల్గా వీడియోస్ అయితే వస్తున్నాయి, అవి కంపల్సరీ చూడండి, అర్థమవుతాయి. ఒకళ్ళు కామెంట్ చేసిండ్రు క్రాస్ కట్టింగ్ బ్లౌజ్ stitch చేసి చూపిమని. మన మన ఛానల్లో చాలా ఉన్నాయి, చూడండి. మీకు అర్థం కాకపోతే మళ్ళీ కామెంట్ చేయండి, కట్ చేసి చూపిస్తాను. ఓకే, ఫస్ట్ అయితే నాకు ఫైవ్ ఇయర్స్ బేబీకి, ఫైవ్ ఇయర్స్ పాప, ఆమెకి క్రష్ది అయితే తీసుకున్నాం, శారీ తీసుకున్నారు. శారీ తీసుకొని దాన్ని లంగా బ్లౌజ్ కుట్టాలి. దీన్ని ఎలా ప్లాన్ చేయాలి అంటే, బార్డర్ పెద్దగా ఉంది, ఇంకో సైడ్ బార్డర్ ఉంది, అది ఎలా stitch చేస్తామో వివరంగా చూపిస్తాము. ఫస్ట్ అయితే క్రష్ క్లాత్ అయితే త్రీ మీటర్స్ తీసుకుందాం అనుకుంటున్నాము. మళ్ళీ ప్లస్ ఇది బ్లౌజ్ ఉంది కదా, శారీకి వచ్చిన బ్లౌజ్ను బ్లౌజ్ లాగా stitch చేస్తాము. కొంగు అయితే తీసేద్దాం అనుకుంటున్నాం. ఇది కొంగు లాగా ఉంది కదా, ఈ కొంగు తీసేద్దాం అనుకుంటున్నాము. ఓకే ఫ్రెండ్స్, డీటెయిల్గా చెప్తా. ఫస్ట్ కొంగు తీసేస్తాను, కటింగ్ విధానం చూపిస్తాను. ఫస్ట్ దీంట్లో నుంచి కొంగు బ్లౌజ్ కట్ చేసినాం కదా. ఓకే, కట్ చేసిన తర్వాత దీన్ని త్రీ మీటర్స్ మెజర్మెంట్ చేసుకుందాం. త్రీ మీటర్స్ తీసుకున్న తర్వాత మనము దాంట్లో నుంచి హైట్లో నుంచి ఎలా మెజర్ చేయాలో చూపిస్తాను. ఫస్ట్ త్రీ మీటర్స్ అయితే తీసేసుకున్నాను. తీసేయిగా ఇదిగోండి, త్రీ మీటర్స్ అయితే క్లాత్ తీసినాను. తీసిన తర్వాత మనం డబుల్ ఫోల్డ్ చేసి ఒక్కసారి పాపది లంగా హైట్ ఎంత ఉంది, ఆ హైట్ని బట్టి మనం ఎక్కడెక్కడ తీయాలి, బార్డర్ ఎలా సెట్ చేసుకోవాలో చూద్దాం. హైట్ ఎంత ఉన్నది పాపది లంగా హైట్ ఓన్లీ ట్వంటీ ఫోర్ ఉంది. ఈ ట్వంటీ ఫోర్ని మనం మెజర్మెంట్ చేసుకోవాలి. ఫస్ట్ మెజర్ చేసుకునేటప్పుడు ఫస్ట్ ఇక్కడ నుంచి బాడీ నుంచి వేసుకుందాం. ట్వంటీ ఫోర్ అంటే కింద నుంచి చేసుకుంటే బార్డరు మనకు బార్డరే సగం పోతుంది. అంటే ఈ బార్డర్ మొత్తం పెడితే మనకు లుక్ వచ్చేటట్టు అనిపిస్తలేదు అన్నప్పుడు ఈ బార్డర్ని ఇలా ఫోల్డ్ చేద్దాం. ఫోల్డ్ చేసి అక్కడ నుంచి మెజర్మెంట్ పెడదాం. ఇరవై నాలుగు ఇంతవరకు వచ్చింది. ఇంతవరకు వచ్చిన తర్వాత ఒక చిన్న మార్క్ చేసుకొని దాన్ని తర్వాత మనము కింద పట్టి వేద్దాం. పట్టి ఎంత వేద్దాము, ఒక four inches four inches eight inches వేద్దామా? ఒక ఎయిట్ ఇంచెస్ వేద్దాం. ఫోర్ ఇంచెస్ పట్టి అన్న వేద్దామని ఎయిట్ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకున్నాను. అంటే మనం ఫోల్డ్ చేస్తే ఇట్లా నాలుగు ఇంచుల పట్టి అన్నట్టు.
రెండు పట్టీలు
లేదు, ఒకటే పట్టి పెట్టాలి. ఈ బార్డర్ దగ్గర పెట్టాలి. ఈ బార్డర్ దగ్గర ఇలా పోయేటట్టు, లోపలికి పోయేటట్టు నాలుగు ఇంచుల పట్టి ఇలా ఫోల్డ్ చేసుకొని ఇది ఇలా అనుకొని ఈడ కుట్టొచ్చేటట్టు లోపలికి ఇలా పెడుతుండ్రు. ఇప్పుడు ఫ్యాషన్ అట్లనే అయ్యింది. ఓకే, ఇప్పుడు ఎనిమిది ఇంచులు మనం పట్ క్లాత్ తీసేసినాం, అంటే ఇంత మిగిలింది. ఇది కూడా ఉంచితే నాలుగు పట్టీలు వచ్చేసరికి బాగుండదు లుక్, ఈ క్లాత్ క్రష్ కదా లేస్తుంది అని చెప్పేసి ఇది తీసేద్దాం. ఇప్పుడు క్లాత్ చూడండి, నేను త్రీ మీటర్స్ తీసుకున్నా కదా, ఇదైతే టూ మీటర్సే తీసుకున్నా. ఇది కూడా ఎక్కువ తీసుకున్న ప్రాబ్లం ఏమి ఉండేది కాదు, మంచిగానే ఉంటుంది. టూ మీటర్స్ తీసుకున్నా. ఈ టూ మీటర్స్ని వాష్ చేసి మొత్తం ఇదే క్లాత్ని ఇలాగే పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఇలా పెట్టేస్తాను, కుచ్చులు పెట్టేసుకొని దీంట్లో బాడీకి తీద్దాం అనుకుంటున్నాను, కానీ చాలా తక్కువ అవుతుంది అని తీయలేను. ఇంకొక హాఫ్ మీటర్ తీసుకొని బాడీ తీద్దాము. అయితే దీనికి ఏం చేద్దామంటే ఫస్ట్ ఈ దీంట్లో నుంచి కింద ఇక హైట్ పెట్టుకుంటప్పుడు ఫస్ట్ ఈ కింద బార్డర్ పెట్టుకోవాలి, ప్లస్ మిడిల్లో పట్టి పెట్టుకోవాలి. దీనికి ఏం కట్టింగ్ అయిపోయింది, లంగా కట్టింగ్ లంగా కట్టింగ్ అనుకుంటారు కదా, లంగా కట్టింగ్ అయిపోయింది. పైన బాడీ కట్టింగ్ ఉంటుంది. ఇప్పుడు లంగాకి ఏం ఉండదు, కానీ కొంచెం మీరు ఆలోచించి బార్డర్ ఎలా వేయాలి, కింద పట్టి వేయాలని ఆలోచించడమే ఉంటుంది. లంగాదైతే కట్టింగ్ ఏం ఉండదు. ఇది లంగా కట్టింగ్ అయిపోయింది.